హాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. నా ఛానల్లో వీడియోలు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అలాగే ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి విజయవాడ, బెంగళూరు ఈ మూడు నగరాల మధ్య తిరుగుతున్నారు. అయితే ఆయన ఎక్కువగా వారంలో 5 రోజులు బెంగళూరులోనే ఉంటున్నారు. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బెంగళూరు నుంచి హైదరాబాద్కు తన మకాం మార్చబోతున్నారంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకు మకాం మార్చబోతున్నారంటే, బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఇబ్బంది ఇప్పుడు ఏం లేదు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకు హాజరయ్యారో అతనికి వచ్చిన ప్రజాదరణ చూసి అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అలర్ట్ అయిందంట. వెంటనే క్యాబినెట్లోని ఒక ఇద్దరు కీలక నాయకులు మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పి ఇది పరిస్థితి అని వెంటనే రిపోర్ట్ ఇచ్చి, అయితే ఆ క్యాబినెట్లో ఉన్న ఒక కీలక నాయకుడు మరి ఆ రోజు రాత్రే జగన్మోహన్ రెడ్డి గారితో మరి ములాఖత్ అవటం జరిగిందంట. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీరు హైదరాబాద్ నుంచి మీ రాజకీయాన్ని కొనసాగించవచ్చు, మీ యొక్క కార్యకలాపాలను హైదరాబాద్ నుంచి కూడా చేసుకోవచ్చు, మరియు గతంలో ఉన్న ఇబ్బంది మీకు ఉండదు ఇప్పుడు అని ఒక హామీ ఇచ్చారంట. ఆ కేబినెట్లోని కీలక మంత్రి మరి పోయినసారి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరుడిగా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత కావలసిన వ్యక్తి. మరియు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అతనికి చాలా భారీ భారీ ప్రాజెక్టులు కూడా 2019 నుంచి 24 వరకు మరి శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, అసలు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అలర్ట్ అయింది అంటే, 2028 అసెంబ్లీ ఎన్నికలు మరి తెలంగాణలో రాబోతున్నాయి. ఈలోపు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో మళ్ళీ ఇన్స్టాల్ చేస్తే, ఒకవేళ ఇన్స్టాల్ చేసినంత మాత్రాన అంత ఓటింగ్ ఏమి రాదు, కానీ వచ్చే 6-7% కూడా కాంగ్రెస్ పార్టీకి అది ఇబ్బందిగా మారిపోతుంది. అవసరమైతే అధికారాన్ని కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అందుకే తెలంగాణ ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయ్యి ఆ కీలక మంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధాలను ఉపయోగించుకొని మీరు హైదరాబాదులో లోటస్ పాండ్ కానీ ఇంకా ఎక్కడైనా సరే హైదరాబాదులో మీ యొక్క కార్యాలయాలు, మీ యొక్క ఆఫీసుల్లో కానీ, మీ యొక్క ఇళ్లల్లో కానీ ఎక్కడ నుంచైనా మీరు ఖచ్చితంగా మీ రాజకీయ కార్యకలాపాలు ఎక్కడి నుంచి కొనసాగించుకోవచ్చని హామీ ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా సరే ఎంతో కొంత మరి చింత చచ్చిన పులుపు చావలేదన్నట్టు సందంగా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా సరే తెలుగుదేశం నాయకులతో మరి ఇంటర్నల్గా చాలా సంబంధాలను ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేవంత్ రెడ్డి గారి మీద డైరెక్ట్ కామెంట్ చేశాడు. రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, రాహుల్ గాంధీ గారు హాట్ లైన్లో సంబంధాలు మెయింటైన్ చేస్తారు, కానీ ఇన్సైడ్గా, కానీ బీజేపీతో ఇక్కడ అంటకావద్దు అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఆ యొక్క భయంతో కాదు, వీరి మీద నిఘా వేస్తారు, ఖచ్చితంగా మా సమాచారాన్ని ఖచ్చితంగా ప్రత్యర్థులకి చేరవేస్తారు అనే అనుమానంతోనే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్ నుంచి తన రాజకీయాలను చేస్తున్నారు. అయితే ఈ యొక్క విషయం <clears throat> ఎందుకు చెప్తున్నానంటే, తెలంగాణలోని ఒక కీలక మంత్రి మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఆ యొక్క మరి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బెంగళూరు నుంచి హైదరాబాద్కు మకాం మార్చి అక్కడి నుంచి రాజకీయాలు మరి చేయబోతున్నారని మనకున్న సమాచారం. Thank you.